Okay hi friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season 9 day 97 అనమాట. అంటే మనకి ఈరోజు double elimination or elimination, single ఒకరే వెళ్ళిపోతారా ఇద్దరు వెళ్ళిపోతారా ఏంటి అనేది అయితే తెలీదు. మనకి ఇక నెక్స్ట్ వీక్ 21st అనుకుంటా, 21st రోజు ఏమో ఉందనుకుంటా గ్రాండ్ ఫినాలే. ఎవరు టాప్ 5లోకి వెళ్ళారు ఏంటి అనేది చూసేద్దాం, కాదు వినేద్దాం, ఓకేనా? మనకి నాగార్జున గారు ఎంట్రీ ఇచ్చేస్తారు, ఆడియన్స్ తోటి మాట్లాడతారు. సోమవారం నుండి గురువారం వరకు ఏం జరిగిందో చూసారు కదా, ఇప్పుడు శుక్రవారం రోజు ఏం జరిగిందో చూసేద్దామని చెప్పేసి అంటారన్నమాట. మనకి ఫ్రైడేది చూపిస్తారు. తను నుంచి కన్ఫెషన్ రూమ్ నుంచి బయటకు వచ్చాక జరిగింది. కళ్యాణ్ అండి చాలా ఓవర్ అనిపించింది. ఈమె సైలెంట్గా వెళ్ళేసి అక్కడ కూర్చోవడము, ఆయన ఆమె గురించి ఏడవడము, అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా. బయటికి నాకు ఈ బాండింగ్ ఎలా ఉంటుందో తెలియదు కానీ ఆమె గేటు గాడు కూడా రాణిస్తుందో రానియదో తెలియదు కానీ అండి, అమ్మో చాలా బీభత్సమైన బాండింగ్ ఉంది. ఈయన ఎంతో పెద్ద సీరియస్ తీసుకుంటున్నట్టున్నాడు కానీ అంత సీన్ ఏం ఉండదు, వాళ్ళు వేరు వీళ్ళు వేరు అంత ఉండదు. తర్వాత ఏదో మా అంటే 6 months ఏమన్నా ప్రోగ్రామ్స్కి మన విష్ణు అండ్ పృథ్వీని కదా పిలిచినట్టు పిలుస్తారు అంతే తప్పించి కానీ ఏడవడం ఎందుకో నాకు అర్థం. తను ఉంచా గివప్ ఇస్తే నాకు వద్దు అని అంటే బయటకు ఒక్కడే వచ్చేసి గార్డెన్ ఏరియాలో చైర్లో కూర్చోండి, ఆహా ఏమన్నా ఎమోషనల్ సీనా. సో అంటే తీసుకుంటే అయిపోతుండే కదా, ఫస్ట్ నుండి ఇంతవరకు కష్టపడ్డావు కదా అని అంటే ఈమెకి ఆమెకి కాన్ఫిడెన్స్ అనేది ఉంది కదా, నన్ను ఎట్లాగో జనాలు బతికిస్తారు, నన్ను ఎట్లాగో టాప్ 5లో పంపిస్తారు, నేను ఎట్లాగో టాప్ 5లో ఉంటాను, నాకు ఓటింగ్ అనేది ఎలాగో ఎక్కువగా ఉంటుంది, నేను విన్ అవుతాను అన్న భ్రమలో ఉన్నాడు. అంటే ఉండొచ్చు, అది ఆమెకు తెలిసిపోయింది. అందుకని చెప్పేసి ప్రైజ్ మనీలోంచి నేను ఎందుకు 3 lakhs waste అని చెప్పేసి ఉండొచ్చు, కానీ చెప్పలేమండి ఎవరు విన్ అవుతారు ఏంటి అని చెప్పేసి. మన తెలుగు వాళ్ళని కాదు అని చెప్పేసి వేరే వాళ్ళని అయితే చెయ్యరు. లాస్ట్ సీజన్స్లలో అంటే వేరు, ఇప్పుడు వేరు. సో ఓకే కళ్యాణ్ అయినా ఓకే, కానీ మనకి తనూజ అయితే కాదు 100% మట్టుకైతే. అంటే నా నమ్మకం, నా ఆట అంటే ఆట పరంగా అన్నీ చూస్తారు జనాలు, ప్రతి ఒక్కటి చూస్తారు, ఫైట్ చూస్తారు, డిఫెన్స్ చూస్తారు, గేమ్స్ చూస్తారు, టాస్క్ అన్నీ చూస్తారు, అన్నిటి పరంగా కూడా చూస్తారు. సో అక్కడ అన్నిటి పరంగా అయితే ఇమాన్యుయల్ అండ్ కళ్యాణ్ అంతే అనిపించింది. కొద్ది రోజులు డెమాన్ ఏంటి అని అంటే మనకి ఒక ఏమంటారు మన 2 వీక్స్ బిఫోర్ అలా వరకు కూడా మంచి నమ్మకం అనేది ఉండే, తను విన్ అవుతాడేమో అని చెప్పేసి. ఇప్పుడు తను రేపు ఎలిమినేట్ అయ్యేది కూడా తెలియదు.
ఇంకా అండి మనకు అక్కడ ఒక టాస్క్ ఇస్తారు, ట్రస్ట్ ఇన్ the house అని చెప్పేసి. అందరి ఫొటోస్ ఉంటాయి, ఎవరిని నమ్ముతున్నారు ఎవరిని నమ్మట్లేదు అని చెప్పేసి. First red and green flags పెట్టాలి. నమ్మే వాళ్ళకి గ్రీన్, నమ్మని వాళ్ళకి రెడ్ ఫ్లాగ్ పెట్టేసేయాలన్నమాట. Sanjana trust and cannot trust, trust Emmanuel cannot trust Tanuja, second Bharani Suman and Demon, third Pawan Emmanuel and Bharani, fourth Kalyan Tanuja and Pawan, fifth Emmanuel Sanjana and Bharani, sixth Tanuja Kalyan and Tanuja, Suman Shetty Bharani and ఇంకెవరో పెట్టారు, ఎవరికి పెట్టలేదు నాకు తెలిసి అయితే, పెట్టినట్టే అనిపించింది. సో ఇంకా అక్కడ మనకి అనౌన్స్ చేస్తారన్నమాట, పాప్ సింగర్ మనకి స్మిత వస్తుంది అని చెప్పేసి. చాలా సన్నగా అయిపోయింది స్మిత, చాలా బాగుంటుండే, చబ్బీ చబ్బీగా చాలా బాగుంటుండే అన్నమాట. మన తెలుగులో వచ్చేసి అయితే మసక మసక చీకటిలో సాంగ్ అని చెప్తే తెలుస్తుంది. 90s వాళ్ళకి స్మిత అంటే చాలా బాగా తెలుసు. ఒకప్పుడు pop songs, so pop songs తోటి మనకి ఇండస్ట్రీలోకి అయితే అడుగు పెట్టేసింది, తెలుగు హిందీ అన్నిట్లోకి వచ్చేసింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఏదో పాప్ సాంగ్ అనేది రిలీజ్ చేస్తుందంట. సో దాని లాంచింగ్ అనేది ఇక్కడ మనకి నాగార్జున గారితో చేసిందనమాట. మనకి నోయల్ అండ్ స్మిత, ఇంకా మన నారా సామిరంగ మూవీ ఆయన పేరేంటో ఉంది. సో సంథింగ్ వాళ్ళు ముగ్గురు కలిసి వచ్చారు. మనకి అక్కడ తను పాడు కూడా చూపించింది. మనకి ఇంకా ఈరోజు ఒకరు రేపు ఒకరు అని చెప్పేసి అనౌన్స్ చేస్తారు. ఎలిమినేట్ అయ్యేది ఎవరు అని అంటే ఒక ఏమంటారు మన కళ్యాణ్ తప్ప అందరి ఫొటోస్ ఉంటాయి బోర్డు పైన. ఏమంటారు రోలర్ ఉంటుంది, తను తిప్పితే రెడ్ది ఎవరికైతే వస్తుందో వాళ్ళు ఎలిమినేట్ అయినట్టు అని చూపిస్తారన్నమాట. ఫస్ట్ సంజన గారి దగ్గర చూపించేసరికి సంజన అయిందేమో అనుకున్నా, కానీ కాకపోతే కాదండి, సుమన్ శెట్టి ఎలిమినేట్ అయిపోయాడు. యాజ్ యూజువల్ మనం అనుకున్నంతే కదా, సుమన్, భరణి, డమాన్ అండ్ సంజన ఈ 4 మెంబర్స్లో ఎవరో ఒకరు, ఎవరో ఇద్దరు అయితే ఎలిమినేట్ అయిపోతారు అని చెప్పేసి అనుకున్నదే. వాళ్ళు నిన్న గమనిస్తే బయట తనుజ అండ్ కళ్యాణ్ అక్కడ డిస్కషన్ జరిగేటప్పుడు లోపల భరణి అండ్ భరణి మొత్తం సూట్ కేసులన్నీ ప్యాకింగ్ చేసుకున్నాడు. సో అంటే ఉంటామో పోతామో అన్నట్టుగా మరి ఏంటో తెలియదు కానీ అంటే హౌస్లో నుంచి బయటకు కూడా వాళ్ళ సంబంధించిన వాళ్ళకి పంపించేస్తారు కదా, మేబీ అలా కూడా కావచ్చు. ఎందుకంటే సూట్ కేసు మొత్తం ఉంది, తను అక్కడ 2 సూట్ కేసు అలా చదిరేసాడు, అది కూడా చూపించారన్నమాట. సో ఇది అండి ఈరోజు episode వచ్చేసి. మొత్తానికైతే సుమన్ శెట్టి గారు ప్రపంచం సృష్టించేశారు. ఫస్ట్ వీక్లో ఎలిమినేట్ అయిపోతాడు అని అనుకున్న పర్సన్ లాస్ట్ వీక్ వరకు ఉండడం అంటే చాలా చాలా గ్రేట్. సో తను స్టేజ్ మీదకి వస్తాడు, తన జర్నీ అని అంతే చూపిస్తారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి. ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఏంటి అని అంటే మనకి సంక్రాంతి నోములు అనేది అవైలబుల్ ఉన్నాయండి. నేనైతే ప్రస్తుతానికి పిక్స్ అనేది పెడుతున్నాను. ప్రతి ఒక్కరు వీడియో అడుగుతున్నారండి. వీడియోలో కూడా వాళ్ళకి కరెక్ట్గా ఏర్పడట్లేదట. నేనేం చేయాలో నాకు అర్థం అవ్వలేదు. సో అందుకని చెప్పేసి పిక్స్ పెడుతున్నాను. నచ్చి కాంటాక్ట్ చేసి తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోండి. ప్రతి ఒక్కరికి నేను వీడియో ఆన్ చేసి చూపించడం అనేది అయితే వీలు అవ్వదండి అందరికీ అని అంటే క్లారిటీగా క్లియర్గా దగ్గరగా అంటే దగ్గరగా దూరంగా పెట్టి చూపించినా కానీ అర్థం అవ్వలేదు, అది సైజు తెలియట్లేదు అని అంటే విచిత్రంగా అనిపించింది. సో అందుకని చెప్పేసి ఏంటంటే నేను పిక్స్ పెడుతున్నాను, కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఎవరికైనా అవసరం ఉంటే నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నోములు అనేది సెట్స్ కూడా అవైలబుల్ అండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి bigg boss season 9 ఇంకొకరిని ఎలిమినేట్ చేసే episode review అండి. సో ఇంకా మనకి బిగ్ బాస్ అనేది అయిపోతుంది. మనకి ఏంటని అంటే నాగార్జున గారు సాంగ్ తోటి ఎంట్రీ ఇచ్చేస్తారు. మనకి ప్రైజ్ మనీ ఎంత అనేది రివీల్ చేసేస్తారు, అంతే 50 lakhs. So అక్కడ ఒక్కొక్క కంటెస్టెంట్ని పిలిచేసి ఆ 50 lakhs తోటి ఏం చేస్తారు అని అంటే కొంతమంది వాళ్ళు ఉంచుకుంటామంటారు, కొంతమంది హెల్ప్ చేస్తామంటారు, కొంతమంది ఇంట్లో పేరెంట్స్, సిస్టర్, బ్రదర్ వాళ్ళందరికీ హెల్ప్ చేస్తామని చెప్తారనమాట. సో ఇక్కడ ఏది చేసినా ఏం చేసినా కానీ వాళ్ళు వెంటనే చేయకపోతే మాత్రం చాలా నెగిటివిటీ అనేది వస్తుంది. ఓకే, వాళ్ళు ఏది చెప్పినా ఏది చేసినా నడుస్తుంది. కానీ ఇక్కడ ఏంటి అని అంటే ఓటింగ్ అనేది చాలా తేడా అయిపోతూ ఉంటుంది. లాస్ట్కి ఎవరు ఉంటారు, ఎవరు పోతారు, అసలు ఎవరు వస్తారు రన్నర్ అప్ విన్నర్ అని అంతే తెలియదు. ఎక్కువగా అయితే తనుజ అండ్ కళ్యాణ్ అని అయితే అనుకుంటున్నాను నేనైతే. ఎందుకని అంటే తనుజకి కొంచెం ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉంది, కళ్యాణ్కి కూడా సేమ్ ఉంది. అంతకుముందు డెమాన్ కూడా మంచి ఈక్వల్గా ఉండగానే తను మధ్యలో తన గేమ్ అనేది పాడు చేసేసుకున్నాడు. ఇంకా వచ్చి అండి ఈరోజు ఇంకా అన్ని గేమ్స్ ఎంటర్టైన్మెంట్ అవి కామన్గా ఉంటూనే ఉంటాయి. మనకేమంటారు టాప్ 5ని రివీల్ చేస్తారన్నమాట. సెకండ్ వచ్చేసి తనుజ, థర్డ్ వచ్చేసి డెమాను, ఫోర్త్ ఇమాన్యుయల్, ఫిఫ్త్ సంజన. సో ఇక మిగిలింది ఎవరు? భరణి గారు. భరణి గారు ఎలిమినేట్ అయిపోయారు. చిన్నోడు పెద్దోడు ఇద్దరు ఒకేసారి ఎలిమినేట్ అయిపోయారు అనమాట. సాటర్డే ఒకరు, సండే ఒకరు. సో టాప్ 5లో కళ్యాణ్, తనుజ, ఎమాన్యుయల్, డెమాన్, సంజన ఈ 5 మెంబర్స్ అనే అంతే ఉన్నారు. ఇంకా ఈ వీక్ ఇవాళ నుండి ఏముంటుంది, ఏముండదు నాకు తెలిసి. ఫ్రైడే ఆర్ సాటర్డే వాళ్ళకి షూటింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. వాళ్ళకి మేకప్ చేయడము, డ్రెస్సెస్ రెడీ, డ్యాన్స్ ప్రాక్టీస్ ఏదో ఒకటి. అంటే అంతకుముందు సీజన్లో అయితే చూపించారండి. మరి ఈసారి ఏముంటుంది ఏమో తెలియదు. ఇంకా ఈ 1 వీక్ అయితే వాళ్ళు చాలా రిలాక్స్గా ఉంటారు. 5 days maximum 5 days చాలా రిలాక్స్గా ఉంటారు. కాకపోతే ఏంటి అని అంటే ఒక టెన్షన్ అయితే ఉంటుంది, టాప్ 5లో ఉన్నా కానీ మనము విన్ అవుతామా విన్ అవ్వమా అని. ఇమాన్యుయల్ ఫోర్త్ ప్లేస్కి రావడం, ఫోర్త్ ఏమంటారు టాప్ 5లో ఉండడం అనేది నాకైతే నచ్చలేదు. ఎక్కడో దెబ్బ కొట్టింది ఇమాన్యుయల్కి, ఉంటే బాగుండు అని అనిపించింది. థర్డ్ డెమాన్ వచ్చిండు. ఒకేసారి డెమాన్ వచ్చేసి మనకి కొంచెం బాటమ్ ఆఫ్ the 2లో డెమాన్ ఉండే ఒక సిచ్యువేషన్లో, సో అలాంటిది థర్డ్ వచ్చేసాడు. అమాంతం పెరిగేసింది ఓటింగ్ అనేది. ఏది ఏ విధంగా ఉంటుంది అన్నది అయితే తెలియదు. బట్ నాకైతే కళ్యాణ్ are demon, Emmanuel వీళ్ళ ముగ్గురిట్లో ఎవరన్నా ఒకరు టాప్లో ఉండే రన్నరప్ సంజన ఉంటే బాగుండు అని అనిపించింది. ఎందుకు అన్నా అంటే ఎప్పుడు సెలబ్రిటీస్ ఎప్పుడు బయట మన సీరియల్ వాళ్ళు వాళ్ళే కాకుండా కొంచెం బయట మన ఏమంటారు కామన్ పీపుల్ని కూడా ఎంకరేజ్ చేయాలి కదా. ప్రశాంత్ రాలేదా అని అనుకుంటారు కావచ్చు, బట్ ప్రశాంత్ ఓటింగ్ పరంగా చాలా బీభత్సంగా వచ్చిండు, చాలా బీభత్సం అనేది కూడా జరిగింది. సో ఇది ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్ళైతే చిన్నోడు పెద్దోడు ఇద్దరు ఎలిమినేట్ అయిపోయారా తెలిసిందే కదా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం. ఇంకా మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం. బాయ్.